పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
రూఢమై శాంత తేజస్వరూపమగుచు సదయమై ప్రపుణ్యమై నిష్కపటమైన నవ్వు మోమును మేమున్ ఆనందదేవతగన్ ఉపాసింతు మరసి సంతతము తెలిసి ద్యోదిశను మేఘమాలలో దోచునట్టి మెరపు కైవడి రత్నాల సరములందు తలుకువలె చంద్ర చంద్రికా ధవళ పరిమళంబులై ఒప్పు పుష్పచయంబు పగిది నవ్వు మోమును మేమున్ ఆనంద దేవతగన్ ఉపాసింతు మరసి సంతతము తెలిసి.
శాంతము తేజస్సుల రూపమగుచు ప్రసిద్ధమై దయతో కూడినదై మిక్కిలి పుణ్యమై కపటము లేని నవ్వు ముఖమును మేము ఎల్లప్పుడూ పరిశీలిస్తూ ఆనంద దేవతగా తెలుసుకొని కొలుచుచున్నాము.
ఆకాశము వైపు చూసిన మేఘాలతో తోచునట్టి మెరపు వలె, రత్నాల దండలయందలి తలుకుల వలె, చంద్రుని వెన్నెల వెలుగుల వలె, తెల్లనై సువాసనలతో విలసిల్లు పుష్పరాశి వలె మేము నవ్వు ముఖమును వెతకి తెలుసుకొని ఆనంద దేవతగా కొలిచెదము.
ఇద్ధ జీవితవార్ధి దాటించునావ ఆయువను గాలి పడగను నా పుత్రాడు కాల కన్యాలలామరత్నాలమాల అతి ప్రణయ కోప మేఘ జంజానిలంబు వైరి వీరవచసర్పగారుడంబు విమల శాంతరసంబుపై వీచుగాలి ప్రేమలత మనోవని పెట్టి పెంచుమాలి వాంఛయను చారు శుక్తికి స్వాతివాన రాగరోగాగ్నినార్చు వర్షాగమంబు సకల విభవార్ధ కుసుమ వసంత ఋతువు మోక్షలక్ష్మికి వరుణకు మోహలేఖ ఉదిత విజ్ఞాన శరధికిందూదయంబు ప్రేమ నిండార నవ్వి నవ్వించు నవ్వు నవ్వు మోమును మేమున్ ఆనందదేవతగన్ ఉపాసింతుమరసి సంతతము తెలిసి.
ఆశ్చర్యకరమగు జీవిత సముద్రమును దాటించు నావ, ఆయువను గాలి పడగను ఆపే త్రాడు, వన్నెకెక్కిన కాలమనెడు కన్యారత్నము యొక్క రత్నమాల, అతి ప్రణయమనెడు కోపమేఘమునకు తుఫాను, శాంతరసముపై వీచు గాలి, ప్రేమ అనెడు లతను మనస్సు అనెడు వనములో పెట్టి పెంచు తోటమాలి, కోరికయనే మనోహరమైన ముత్యపు చిప్పకు స్వాతివాన, అనురాగ రోగమను అగ్నిని ఆర్పే వర్షపు రాక, సకల వైభవ కార్యములనెడు పూలకు వసంత ఋతువు, మోక్షలక్ష్మి యొక్క వరుణకు ప్రేమలేఖ, ఉదయించిన విజ్ఞాన సముద్రమునకు చంద్రోదయము, సంపూర్ణమగు ప్రేమతో నవ్వి నవ్వించు నవ్వు, అటువంటి నవ్వు మోమును మేము వెతకి తెలుసుకొని ఎల్లప్పుడూ ఆనంద దేవతగా కొలిచెదము.
GR astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. 100% ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.